హాయ్ అండి, welcome to hidden food recipes. ఈరోజు మీకు కొబ్బరి అన్నం చేసి చూపించబోతున్నానండి. కంప్లీట్గా ఇది గోదావరి వాళ్ళ స్టైల్లో చేసి చూపించబోతున్నాను. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి పాలతో చేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది. దీని తయారీ విధానం చూద్దాము. ముందుగా నేను రెండు కొబ్బరికాయలు తీసుకున్నాను. చూడండి, కంప్లీట్గా నేను ఇక్కడ అర కేజీ రైస్ తీసుకున్నాను. రెగ్యులర్గా ఇంట్లో వాడే రైసేనండి, సోనా మైసూర్ అంటాం కదా అది. ఇది ముందుగా కడిగి నానబెట్టుకోవాలండి. అలాగే చూడండి, కొబ్బరికాయలు కొట్టుకుని చిన్న చిన్న ముక్కలు చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టించేద్దాము. చూడండి, ఇలా చేయడం వల్ల కొబ్బరి పాలు చాలా బాగా వస్తాయి. చూడండి, మిక్సీ పట్టించిన తర్వాత దాని నుంచి పాలు తీసుకున్నాను అక్కడ. చూడండి, కొబ్బరి పాలు మనం ఎన్ని గ్లాసులు, ఐదు గ్లాసులు తీసుకున్నాము అంటే ఐదు రెళ్ళు పది, పది గ్లాసులు వాటర్ తీసుకోవాలి అందులోంచి కొబ్బరి పాలు. చూడండి, ఇక్కడ స్పైసెస్ తీసుకుంటున్నాను. ఇక్కడ మసాలా అంటే ఏమి కాదండి, లవంగాలు, చెక్క, అలాగే యాలకులు నాలుగు నాలుగు తీసుకుంటే సరిపోతుంది. చెక్క మాత్రం కొద్దిగా తీసుకోండి. అలాగే మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం స్పైసెస్ వేసిన తర్వాత అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు అవి వేసిన తర్వాత లాస్ట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకోవాలండి. ఇది బాగా వేగిపోయిన తర్వాత అలాగే అందులోనే పసుపు వేసుకుందాము కొద్దిగా. చూడండి, ఒక ఫుల్ స్పూను పసుపు వేస్తే సరిపోతుందండి. దీని తర్వాత మనము కొలిసి పెట్టుకున్నాం కదండి కొబ్బరి పాలు పది గ్లాసులు వేసుకుందాము. నేను అక్కడ నేను ఐదు గ్లాసులు తీసుకున్నాను, అంటే అర కేజీ అంటే పది గ్లాసులు వేసుకున్నాము. గ్లాస్కి రెండు గ్లాసులు వేస్తే సరిపోతుందండి, కుక్కర్ కదా, అంతకు మించి ఎక్కువ వేయకూడదు. చూడండి, అందులోనే మనము సాల్ట్ వేసుకోవాలి. అందులోనే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలండి. చూడండి, ఇందులో బాగా మరిగిన తర్వాత రైస్ వేసేసుకోవాలి. చూడండి, ఇందులోనే రైస్ వేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకోవాలండి. చూడండి, రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. చూడండి, ఇందులో కంప్లీట్గా రైస్ వేసిన తర్వాత మూత పెట్టేసుకుని కంప్లీట్గా రెండు విజిల్స్ రానివ్వాలి. అంతేనండి, కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. చూడండి, మనం చల్లారిన తర్వాత తీసి చూస్తే చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా సింపుల్గా రెడీ అయిపోయే రెసిపీ అండి కొబ్బరి అన్నం, చాలా బాగుంటుంది. ఇందులోకి నాన్ వెజ్ కర్రీస్ బాగుంటాయి, మటన్ కర్రీ, చికెన్ కర్రీ కానీ బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.